నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వచ్చే ప్రవాసులకు కువైట్ దేశం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే కువైట్ తన ఇమిగ్రేషన్ ప్రక్రియలను ఆధునీకరించే దిశగా ఒక ముఖ్యమైన అడుగు వేసింది. దాని యొక్క ఎలక్ట్రానిక్ వీసా, ఈ వీసా అంటారు కదా, ఆ వ్యవస్థ కోసం అర్హత నియమాలను అప్డేట్ చేసింది. గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ GCC దేశాలలో నివసిస్తూ ఉన్న అర్హత కలిగిన ప్రవాసులకు ఈ వీసాలు జారీ చేస్తామని చెప్పి ప్రకటించింది. ముఖ్యంగా జాతీయ భద్రత మరియు నియంత్రణ ప్రమాణాలు సంరక్షించబడతాయని కూడా తెలిపింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు నిర్దిష్ట షరతులకు అనుగుణంగా ఉంటే ఇప్పుడు కువైట్ ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం దరఖాస్తుదారులు తప్పనిసరిగా 6 నెలలు చెల్లుబాటు అయ్యే GCC దేశాలు, గల్ఫ్ దేశాలకు సంబంధించిన అకామా అయితే వీసా అయితే ఉండాలన్నమాట. UAE కావచ్చు, సౌదీ కావచ్చు, బెహ్రన్ కావచ్చు, ఒమన్ కావచ్చు, ఖతార్ కావచ్చు, బెహ్రన్ కావచ్చు, ఈ దేశాలలో ఉండే ప్రవాసులు కువైట్కు రావాలంటే వాళ్ళ కోసం ఈ వీసాలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. వాళ్లకు తప్పనిసరిగా ఆయా దేశాలలో మనం చూసుకుంటే 6 నెలలైతే అకామా ఉండాలన్నమాట. ఆ తర్వాత 6 నెలల వరకు చెల్లుబాటు అయ్యే పాస్పోర్టు కూడా కలిగి ఉండాలి. అలాగే ఈ యొక్క వీసాలు ముఖ్యంగా మనం చూసుకుంటే వైద్యులు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఉపాధ్యాయులు, జర్నలిస్టులు మరియు వ్యాపార నిర్వాహకులతో సహా ఆమోదించబడిన వృత్తుల జాబితాలోకి వీళ్ళు కూడా వస్తారని చెప్పేసి, అలాగే పోలీస్ కేసులకు సంబంధించి క్లీన్ లీగల్ రికార్డు కూడా తప్పనిసరిని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఈ వీసాలు మనం చూసుకుంటే Afghanistan, Bangladesh, Iran, Iraq, Pakistan, Yemen జాతీయులు ఈ వీసాకు అర్హులు కారని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అలాగే గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులు కూడా ఈ వీసాకు అప్లై చేసుకొని కువైట్ దేశానికి రావచ్చు, కానీ పాకిస్తానీలకు అర్హత లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులకు ఇది నిజంగా శుభవార్తని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వీసా జారీ చేసిన తేదీ నుంచి 90 రోజుల వరకు చెల్లుబాటులో ఉంటుందని చెప్పేసి, ప్రవేశించిన తర్వాత సందర్శకులు 90 రోజుల వరకు కువైట్లో ఉండటానికి అనుమతి ఉంటుంది. అన్ని పత్రాలు మరియు వారు కువైట్లో ఉన్నన్ని రోజులు కువైట్ చట్టాలు మరియు నిబంధనలకు అనుగుణంగా ఉండాలని చెప్పి అధికారులు ప్రవాసులకు గుర్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా కువైట్ దేశానికి రావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా ఈ వీసాకు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.